Praise the Lord. ఈ దిన జీవవాక్కు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనం జీవంగల దేవుని ఆలయమై ఉన్నాం. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒక రాజు అనేక రాజ్యాలను సంపదను జయించిన తర్వాత తన సైనికులను పిలిచి సంపాదించిన వజ్రాలు వైఢూర్యాలు ఎవరికి ఏమి కావాలనో తీసుకొనండి అని చెప్పాడు. అందరూ వారి వారికి ఇష్టమైన వాటిని తీసుకున్నారు. కానీ తన దగ్గరున్న సేవకుడు మాత్రం ఏమీ తీసుకోలేదట. రాజుగారు ఆ సేవకుని నువ్వు ఎందుకు తీసుకోలేదు అని అడిగితే, నాకు అవేవి వద్దు, నాకు నీవు మాత్రమే కావాలి అని అడిగాడు. రాజుగారు ఎంతగానో సంతోషించి తన మరణం వరకు తనతోనే ఉండనిచ్చాడు. రాజు చనిపోతూ తన ఆస్తినంతటినీ ఆ సేవకుడికి వ్రాసి ఇచ్చాడు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఈ రోజులు అనేక మంది ఆస్తుల కోసం, అంతస్తుల కోసం వాటి వెనకాల పరిగెత్తుచున్నారు. జీవితంలో సంతోష సమాధానాలను కోల్పోతున్నారు. కానీ దౌర్భాగ్యమేమిటంటే అందులో క్రైస్తవులు కూడా ఉన్నారు. పైన చెప్పిన కథలో సైనికులు అవసరానికి పనిచేశారు, సేవకుడు ప్రేమతో పనిచేశాడు. ఈ రోజులో అనేక మంది పరిచర్య చేస్తున్నారు, కానీ ఆ సేవలో ప్రేమ కనిపించటం లేదు. అంతా స్వార్థమే. ప్రేమైన యేసయ్యను అంగడిలో సరుకులాగా అమ్మేసుకుంటున్నారు. అలాగని నిజమైన సేవకులు లేకపోలేదు. మొదటి యుగంలో విశ్వాసులు తమ ఆస్తులమ్మి స్వార్థ నిమిత్తం సంఘములో అప్పజెప్పేవారు. దేవుడు మన నుండి కోరుకుంటున్నది ధనం కాదు, హృదయాన్ని కోరుకుంటున్నాడు. అందులో ఆయన నివసించాలని కోరుకుంటున్నాడు. కానీ రక్షింపబడిన వారమని చెప్పుకుంటున్న మనలో ఎంతమంది హృదయంలో యేసయ్యకు మొదటి స్థానం ఇచ్చారు? గమనించండి, మన ఇంట్లో అన్నిటికీ స్థానం ఉంటుంది. విలువైన వస్తువులు అందరికీ కనిపించేలా ఉంచుతాం. ఆఖరికి చెత్త వేయడానికి డస్ట్బిన్ కూడా స్థానం ఉంది. కానీ దానిని ఎక్కడో ఒక మూలాన ఉంచుతారు. మనం హృదయంలో యేసయ్యకు ఏ స్థానం ఇచ్చాం? విలువైన మొదటి స్థానమా, లేక విలువలేని డస్ట్బిన్ స్థానమా? ఆయన నేను మొదటి స్థానం అడుగుతున్నాడు, ఎందుకంటే నేను అన్నిటిలో మొదటిగా ఉంచటానికి. అనేక మంది జీవితాల ఓటమికి కారణం ఏమిటో తెలుసా? వారు యేసయ్యకు తమ హృదయంలో విలువలేదు. హృదయం యేసయ్య ఆలయం, ఆయన మాత్రమే ఉండాలి. ఒక్కసారి ఆలోచించండి.
మనుషులు, ధనం, బంగారం ఇవేవి నమ్మదగినవి కావు. మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య మాత్రమే నమ్మదగినవాడు. ఈ వాక్యం చదివిన నీవు ఈ దినం నుంచైనా నీ హృదయంలో యేసయ్యకు స్థలం ఇవ్వాలనుకుంటున్నావా? అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించుము. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఎంతోమంది ప్రభా తండ్రి ఈ దినాన్ని చూడలేని వారు ఉంటున్నారు. కానీ మేము చూస్తున్నామంటే కేవలం నీ కృపను బట్టి చూస్తున్నాం. అవునైనా, నీకు మొదటి స్థానం ఇస్తే మా బ్రతుకులు మారిపోతాయి. అయా తండ్రి, నేను పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రేమించాలి, ఆరాధించాలని తండ్రి నువ్వు ఆజ్ఞ ఇచ్చి ఉన్నావు. అందులో మాకెన్నో ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, మేము లోకములో పడిపోయి, లోకాశలో పడిపోయి నిన్ను విసర్జించి ఉన్నాం. తండ్రి మమ్మల్ని క్షమించండి ప్రభువా. అనేక మంది ఆ రీతిగానే బ్రతుకుచుండగా వారి జీవితాల మార్పు గురించి మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, కాచి కాపాడండి. తండ్రినైనా నానా రకాల సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి. తండ్రినైనా గర్భఫలం, ఉద్వేగం, వివాహ సమస్యలు, తండ్రినైనా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నవారు, కృంగిపోయిన వారు, బలహీనులు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డలు, నానావిధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలు, ఒకటేమిటి నాయన ప్రతి సమస్య నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. సహాయం చేయండి నాయన. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.